హాయ్ అండి, మీ పేరు?
హాయ్. మణికంఠ.
Kalki Movie ఎలా ఉంది?
సూపర్.
బాహుబలి నీ కలెక్షన్ కంటే బ్రేక్ చేసిద్ది అనుకుంటున్నారా?
రీచ్ అవుద్ది.
కలెక్షన్ ఎలా ఉండబోతుంది?
ఫస్ట్ టైం అయితే మూవీని చూశాను, బట్ మూవీ మాత్రం సూపర్. ఆ ఎలివేషన్స్ అవి, గ్రాఫిక్స్ అవి అదిరిపోయినాయి. అవి మ్యాక్సిమం బాహుబలి రీచ్ అవుద్ది అనుకుంటున్నాను.
Prabhas గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది మీకు?
Prabhas గారి క్యారెక్టర్ అయితే చూడొచ్చు, సూపర్ ఉంది మూవీ మాత్రం అంతే.
ఇంకా ఇందులో ఏమేమి క్యారెక్టర్ ఉన్నాయి సార్?
అంటే మహాభారతం బేస్ చేసుకుని తర్వాత మహాభారతం తర్వాత ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ గురించి చూపించారు. ఫ్యూచర్ ఆఫ్టర్ 6 ఇయర్స్ తర్వాత ఎలా ఉంటుంది మూవీ ఎలా ఉంటుందని చూపించారు అంతే.
కమల్ హాసన్ క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది?
సూపర్. కాకపోతే ఒక క్యారెక్టర్ అనేది అలా గెస్ ఎలా ఉంది, ఏంటి క్యారెక్టర్ అనేది. ఓకే.
రేటింగ్ ఎంత ఇవ్వచ్చు దీనికి?
ఎస్పెషల్లీ 5కి 4.5.
Thank you.
Thank you.
చాలా బాగుందండి. It's look like a Hollywood movie. మన తెలుగు వాళ్ళు కూడా ఇలా తీస్తారంటే చాలా సంతోషంగా ఉంది. Prabhas యాక్షన్ అయినా క్రియేటివిటీ అయినా సూపర్
అంటే డైరెక్షన్ పరంగా ఎలా అనిపించింది?
సూపర్ అండి. It's equal to Hollywood.
అంటే అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు నటించారు కదా, సో ఎలా అనిపించింది ఆ రోల్?
Amitabh Bachchan action చాలా బాగుందండి. It's like related to Mahabharatam and advance technology. దేవుడు మళ్ళీ పుడితే ఎలా ఉంటుందని చాలా బాగా చూపించాడు. It's real excellent.
ఓవరాల్గా సినిమా ఎలా అంటే బాహుబలి తర్వాత ఆ రేంజ్ హిట్ పడ్డది అనుకోవచ్చు ఈ సినిమా.
అది డిఫరెంట్, ఇది డిఫరెంట్ అండి.
అంటే కల్కి రిలీజ్ అయ్యే ముందు బుజ్జి గురించి బాగా హైలైట్ అయింది కదా, సో అది ఎలా అనిపిస్తుంది?
It's Bujji is a technology again. So Mahabharatam ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ తీసుకుంటే ఎలా ఉంటుందో చూపించాడు.
సో డైరెక్షన్లో తన మార్క్ అశ్విన్ గారు, నాగ్ అశ్విన్ గారు ఆ మార్క్ వేశారంటారా?
Super, no doubt.
అంటే guest అంటే కొంతమంది హీరోస్ గెస్ట్ రోల్స్ ఉన్నాయి, అంటే ఎలా అనిపిస్తుంది అంటే?
We are equal to Hollywood. చాలా బాగుందండి. ఎస్, రాజమౌళి గారు ఉన్నారు, విజయ్ దేవరకొండ, చాలా బాగుంది.
సో ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారండి సినిమాకి?
10 10.
Thank you. Cinema ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉందండి సినిమా, చాలా బాగుంది, సూపర్.
అంటే డైరెక్షన్ పరంగా కానీ స్టోరీ పరంగా కానీ అంటే విఎఫ్ఎక్స్ పరంగా గ్రాఫిక్స్ పరంగా ఎలా డైరెక్షన్ వాల్యూస్ ఎలా ఉన్నాయండి?
చాలా చాలా బాగుంది అసలు. అన్నీ చాలా బాగున్నాయి, మామూలుగా లేదు సినిమా. డైరెక్ట్ నిజంగా ఇలాంటి సినిమా అయితే ఇంకెప్పుడు రాలేదండి, రాదు కూడా ఇంకా రా అంతే.
డైరెక్షన్ అంతేనంటారా? సో Prabhas మరో బ్లాక్ బస్టర్ పడ్డదంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా పడింది, సూపర్, మామూలుగా లేదు సినిమా, కేక.
కల్కి సినిమా ఎలా అనిపించింది?
చాలా బాగుందన్న, విజువల్స్ చాలా బాగున్నాయి మూవీ.
అంటే ఎక్స్పెక్ట్ చేశారు ఇలాంటి సినిమా వస్తుందని అసలు Prabhas?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో the best movie ఇదే.
అంటే గ్రాఫిక్స్ పరంగా కానీ
గ్రాఫిక్స్ పరంగా కానీ, మూవీ పరంగా కానీ, యాక్టింగ్ పరంగా కానీ, విజువల్స్ పరంగా కానీ ఏదైనా సరే the best movie. Nag Ashwin ఇచ్చిన the best movie ఇది.
అంటే డైరెక్షన్ ఎలా ఉందా? డైరెక్షన్ వాల్యూస్
అసలు డిఓపి తోపు అన్న, డిఓపి తోపు.
అంతేనా?
డిఓపి మాకు తెలిసిన డిఓపి ఒక విశాంత్ అన్న ఉన్నాడు, చాలా బాగా తీశారు ఆయన కూడా.
అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ
అసలు బీజం వేరే లెవెల్ అన్న, ఇంకా దాని గురించి చెప్పాల్సినంత అవసరమే లేదు మనం. చాలా అంటే చాలా బాగుంది మూవీ.
అందులో ఈ సినిమాలో పెద్ద కాస్టింగ్ దీపికా పడుకోని కానీ, హీరోయిన్ కానీ, అమితాబ్ బచ్చన్ గారు కానీ, కమల్ హాసన్ గారు కానీ, సో అసలు ఎలా అనిపించింది ఓవరాల్?
అర్థం కాలేదు.
అంటే వాళ్ళ రోల్స్ ఎలా అనిపించాయి మీకు?
చాలా బాగున్నాయి అన్న. ప్రతి రోలు ప్రతి డిఫరెంట్ క్యారెక్టర్, ఒక క్యారెక్టర్ని ఇంకో క్యారెక్టర్తో మనం కంబైన్ చేయలేము. చాలా అంటే చాలా బాగున్నాయి.
అంటే కొంతమంది హీరోలు ఎంట్రీస్ ఉన్నాయంట గెస్ట్ రోల్స్కి, ఎలా అనిపిస్తుంది?
విజయ్ దేవరకొండ దాన్ని అన్ఎక్స్పెక్టెడ్ అది రోల్ అసలు. మళ్ళీ ఆర్జీవి గారిది తోపు.
అంతేనా?
రాజమౌళి అయితే ఇంకా మనం చెప్పవసరం లేదు, అయినా చాలా బాగుంది.
సో బాహుబలి తర్వాత prabhas గారికి ఆ రేంజ్ హిట్ పడ్డది అనుకోవచ్చా?
దానికన్నా పెద్ద పడింది అనుకోవచ్చు అన్న. కానీ 9 పాటలు మేము వెయిట్ చేయాలంటే ఆలోచించాలి ఇంకా.
అంటే పార్ట్స్ ఉన్నాయి దీనికి.
యూనివర్స్ ఉంది అంటన్న, 9 మూవీస్ ఉన్నాయంట ఇంకా.
ఓకే, సో అలాగే డైరెక్షన్ గురించి ఇందులో చెప్పుకోదగ్గ అంశాలు ఏమున్నాయి?
డైరెక్షన్ గురించి అంటే చాలా బాగుందన్న. డిఓపి అయితే వేరే లెవెల్, విఎఫ్ఎక్స్ అయితే ఇంక మనం చెప్పాల్సినంత అవసరమే లేదు. మన ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో the best VFX movie అంటే ఇదే. అంటే పురాణాలని పట్టుకొని మన ప్రజెంట్ ఉన్న దాన్ని బట్టి కలిపి తీశారు కదా, చాలా అంటే చాలా బాగుంది మూవీ.
సో ఓవరాల్ ఇది కలెక్షన్స్ పరంగా ఎలా ఉండబోతున్నాను?
కలెక్షన్స్ అంటే అయితే చాలా బాగుంటుంది అన్న. అంటే మనం చెప్పడం నేనైతే ఫ్యాన్ పరంగా అయితే చాలా బాగుంటుంది. మరి మన వాళ్ళు ఎలా తీసుకుంటారో తెలియదు కదా.
ఓకే, అంటే ఈరోజు ఎండ్ ఫస్ట్ డే కదా, సో 250 300 crores కొట్టచ్చు అంటారా?
కొట్టేస్తా అన్న, అది ఈజీ, మధ్యాహ్నం కల్లా అయిపోద్దిలే.
అంతేనంటారా? Thank you.
Thank you అన్న.
హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నా పేరు కృష్ణ.
Kalki movie ఎలా ఉంది?
మూవీ అంటే ఇది హెవీగా ఉంది. మైథలాజికల్ దాన్ని టచ్ చేశారు కాబట్టి, దాన్ని పురాణ సంబంధమైన ఇష్యూ కాబట్టి ఇప్పుడున్న మోడర్న్ వీటిల్లో వీళ్ళకి ఆ కాన్సెప్ట్ అర్థం కావాలంటే కాస్త ఏదో నెక్స్ట్ పార్ట్ 2 ఉందన్నట్లు చెప్తున్నారు.
Prabhas గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది సార్ మీకు?
Prabhas గారు అంటే ఇదే బాగా భారీగా తీశారు మూవీ మాత్రం. బాగా భారీ బడ్జెట్ 600 crores అన్నారు కదా. ఇక ఆ స్థాయిలో కలెక్షన్లు మాత్రం వస్తే రావచ్చు 2-3 రోజులు ఇలా ఎక్కువగా వీటి ద్వారా. కానీ ఏమిటంటే కొంచెం నిడివి ఎక్కువగా అనిపిస్తుంది, మరి నిడివి ఎక్కువగా అనిపిస్తుంది. అలానే మరి ఇక పార్ట్ 2 అనే సెన్స్లో ఒకవేళ అలా తీసినట్లయితే మరి చెప్పలేము. అసలు భారీ తారాగణం కదా, కమల్ హాసన్ ఏమిటి, అమితాబ్ బచ్చన్ ఏమిటి, ఆ దేవరకొండ విజయ్ దేవరకొండ ఉన్నాడు. ఇక్కడ చూస్తే ఇక ఏంటంటే వీళ్ళు సహజంగా మోడర్న్గా ఊహించేది ఏమిటంటే కాస్త పాటలు అలాంటివి ఊహిస్తారు. మరి బాలీవుడ్ తారాగణం అంతా ఉన్నారుగా, మరి దీపికా పడుకొని గ్లామరస్ రోలు కాదు కదా, మామూలుగా ఇలా ఉంది. ఏమైనప్పటికీ భారీగా ఉంది, బాగా ఖర్చు పెట్టారు. బోర్ అనిపించలేకపోయినా ఆ కథని అర్థం చేసుకుంటే మాత్రం నెక్స్ట్ పార్ట్ 2లో ఏమన్నా చెప్పగలరా? ఎందుకంటే కలిపి
కలెక్షన్ ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
కలెక్షన్ అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా రీచ్ అవుతారు, ఎందుకంటే ఫాన్స్ వీటిని బట్టి బాగానే అవ్వచ్చు అవకాశం.
మీ రేటింగ్ ఎంత ఇస్తారు సార్ దీనికి?
రేటింగ్ అంటే అదే చెప్పట్లా, నిడివి అనేది మనం ఊహించలేనట్లుగా ఉంది పరిస్థితి.
అది.
కమల్ హాసన్ రోల్ మీకు ఎలా అనిపించింది?
కమల్ హాసన్ అంత అదే, అది అంబిగ్యూయస్గా ఉందన్నమాట, అర్థం కానట్లుగా. అది ఎందుకంటే కాన్సెప్ట్ తెలిసిన వాళ్ళకైతే ఏమన్నా ఇది అవ్వచ్చు. కల్కి గురించిన సమాచారం మనకు ఐడియా లేదు కదా, దాన్ని దీంట్లో ఆధునికతతో ముడిపెట్టి చేశారు కాబట్టి రేపు ఇది అయిన తర్వాత కానీ తెలియదు. నేను అనుకోవటం పార్ట్ 2 ఉంటుందేమో అని.
గ్రాఫిక్స్ ఎలా అనిపించాయి సార్ మీకు?
గ్రాఫిక్స్ బాగా హాలీవుడ్ స్థాయిలోనే ఉంది.
Thank you.